అండి అందరికి నమస్కారం. వచ్చేసాయండి ప్యూర్ బనారసి టిష్యూ శారీస్ వచ్చేసాయండి. బట్ ఏంటంటే మీనా వీవింగ్లో రాలేదు అంతేగాని శారీస్ అయితే మాత్రం అద్దరిపోయినాయండి. నేను చెప్పాను కదా, అస్సలు వేర్ చేస్తే నైట్ టైం ఎంత బాగుందో. ఒక కస్టమరు ఈ శారీస్కి లేస్ వేసుకున్నారండి. నేను ఒకసారి ఫోన్ ఫోటో చూపిస్తాను, ఎంత బాగా సెట్ చేసుకున్నారో. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లేస్ వేసుకోండి, ప్రామిస్గా అద్దరిపోతుంది శారీ. ఒక్క శారీ కట్టుకుంటే చాలండి, జ్యువెలరీతో కూడా అవసరం లేదు ఈ శారీస్తో, అంత బాగుంటుంది శారీ. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. శారీ వచ్చేటికి మాత్రం వస్తుంది, వెరీ లైట్ వెయిట్ వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం అద్దరిపోతుంది, అస్సలు నో డౌట్ అండి. తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి రివ్యూస్ అయితే ఇస్తున్నారు. అండ్ ఈ శారీ ప్రైజింగ్ కూడా మీ బడ్జెట్లో వచ్చేసిద్దండి. 1499 మాత్రమే, 1499. మామూలు 1699 పెట్టినటువంటి శారీస్ అండి. Don't miss collection. 1499 రూపాయలకి మీకు ఇంత మంచి బనారసి టిష్యూ శారీ, ఒరిజినల్ బనారసి టిష్యూ శారీ వస్తుంది. అండ్ ఈ కలర్ చూసారు కదా, మంచి ఒకచాయ్ కలర్ అండి. అంటే ఒకలాంటి వైన్ కలర్ మీద ఒకసాయి కలర్, కలర్ చాలా బాగుంటుంది. అండ్ బచ్చల పండు కలర్ అండి, సూపర్గా ఉంటుంది అనమాట. కలర్ కాంబినేషన్ అనేది సూపర్ అంటే సూపర్ అండి. క్వాలిటీ అయితే ఒకసారి ఫోటో చూపించరా, ఎంత అద్భుతంగా ఉందో. అండ్ లైట్ వెయిట్లో వస్తుంది మీకు శారీ ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ మీకు ఏ ఏ లేస్ వేసుకున్నా సరే, ఇదిగోండి మేడం చక్కగా రివ్యూ కూడా నేను ఒకసారి శారీ చూపిస్తా చూడండి. లేస్ కట్ వర్క్ లేస్ వేసుకుని ఇలా డిజైన్ చేసుకున్నారనమాట. శారీకి చాలా బాగా డిజైన్ చేసుకున్నారు. మీకు తెలుసా, మీనా కంటే ఇలాంటి శారీస్కి ఇంకా బాగుంటాయి కట్ వర్క్ శారీస్కి. కట్ వర్క్ మీరు డిజైన్ చేసుకోవాలంటే the best option అండి ఇది మాత్రం, పక్కా చెప్తున్నాను. చాలా బాగుంటాయండి, క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ నెంబర్ ఆఫ్ శారీస్ అమ్మిన శారీస్ అనమాట ఇవి. నేను ఫస్ట్ ఫస్ట్ ఈ శారీస్ తెచ్చినప్పుడు భయపడ్డాను అనమాట, వెళ్తాయా వెళ్ళవా అని. ఎన్ని శారీస్ అమ్మానో నాకే తెలియదు, అన్ని శారీస్ అయితే సేల్ చేసాము. క్వాలిటీ అయితే అద్దరిపోతుంది అండ్ చాలా లైట్ వెయిట్ వస్తుంది. 1499 రూపాయలకి మీకు ఇంత మంచి క్వాలిటీ వస్తుంది. Don't miss collection అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బడ్జెట్లో వచ్చేస్తే ఫాస్ట్గా తీసేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ 1499 మాత్రమేనండి. And the beautiful pink colour అండి, అద్దరిపోయింది పింక్, చాలా బాగుంది. అన్నీ కూడా ఒరిజినల్ క్వాలిటీ బనారసి టిష్యూ అండి. మీరు షోరూమ్స్లో తీసుకోవాలంటే ఈజీగా 4000 పైన పెట్టి తీసుకోవాలి. సో రిచ్ పళ్ళు అయితే ఇచ్చారండి, బ్యూటిఫుల్ లావెండర్ కలరు రిచ్ పళ్ళు ఇచ్చారు. ఈ శారీ ఇదిగోండి, శారీ పార్ట్ వరకే నలిగింది, ఎందుకంటే తాడు వేసి కడతాం కదా, సో ఈ పార్ట్ వరకే నలిగింది. అదర్వైజ్ శారీ చాలా బాగుంది అండ్ బార్డర్ కాన్సెప్ట్ కూడా బాగుంది. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 1499 అండి. అండ్ చూడండి పర్పుల్ కలరు, ఇది కూడా సూపర్గా ఉంది. ప్రతి చీర బాగున్నాయండి. అసలు నాకు టిష్యూ శారీస్ తెస్తున్నప్పుడల్లా తెలియకుండానే ఫేస్లో ఒకలాంటి హ్యాపీనెస్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుందండి క్వాలిటీ.
ఎందుకంటే మనం ఒక రోజు చీర అమ్మేసి వదిలేస్తామండి, కానీ మీరు చీర చూస్తున్నప్పుడల్లా గుర్తుండిపోతాం మేము. మీరు కట్టుకున్నప్పుడల్లా మీకు ఎవరైనా కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉంటారు కదా, బాగుంది ఎక్కడ తీసుకున్నారని. అలా అన్నప్పుడు మీరు ఖచ్చితంగా మమ్మల్ని తలుచుకుంటారు. అంత మంచి క్వాలిటీ, అంత మంచి శారీస్ ఇంత లెస్ ప్రైస్లో వచ్చినాయి అని. బ్రిక్ కలర్ అండి. ఇది వచ్చరికి lavender colour. So lavender colour చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. ఇది కూడా ఒకలాంటి బచ్చల పండు కలర్ అండి. ఇది వచ్చరికి మీకు మీనా వచ్చింది. సో మీనా, ఇది మీనా అండి. సో 1499కి ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే వస్తుంది. Don't miss collection అండి. చాక్లెట్ కలర్ అండి, భలే ఉంది. Brown colour, full of creeper design అండి. డిజైన్ కూడా చాలా బాగుంది. బా గ్రీన్ కలర్ అండి, సంపెంగ గ్రీన్. నేను ఒకసారి మీకు పువ్వు కూడా పెట్టి చూపిస్తున్నాను. నా దగ్గర అలా సంపెంగ పువ్వు ఉంది. సంపెంగ గ్రీన్ అండి, సంపెంగ గ్రీన్ మీకు క్లియర్గా తెలియాలని చెప్పి యాక్చువల్గా ఈ పువ్వులు ఇందాక తెచ్చాంలే మేము. సో కలర్ రెడీగా ఉంది కాబట్టి చూపిస్తున్నా. సంపెంగ గ్రీను కలర్ కాంట్రాస్ట్ గనక మీరు బ్లౌజ్ వేస్తే శారీ 10,000 రూపాయల చీర కూడా దీని ముందు దిగదుడిపోయి. ఈ కలర్స్, ఈ టిష్యూస్ ఏవి కూడా తీసుకున్నా సరే అంత బాగుంటాయి. ఇది ఇంకా బాగుందండి, మంచి పేస్టల్ బ్లూ కలర్ అండి, సూపర్గా ఉంది శారీ. 1499 మాత్రమేనండి. 1699 పెట్టినటువంటి శారీస్ టుడే ప్రైజింగ్ 1499. ఇది బ్లౌజ్ ఏంటంటే మనకి డోలాలా ఇచ్చాడండి ఈ ఒక్క శారీకి. బట్ శారీ హెవీ శారీ అండి, హెవీ శారీ, చాలా బాగుంటుంది చీర అనేది, చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి ఒకలాంటి రామ బ్లూ కలర్ అండి, కలర్ కూడా చాలా బాగుంటుంది. రాయల్ బ్లూ అండి, ఫుల్ ఆఫ్ క్రీపర్ డిజైన్ అంటున్నాం కదా, అదే డిజైన్ అయితే వచ్చింది శారీ. ఇది royal blue colour, full of జాల్ డిజైన్ అన్నమాట మనకి. కలర్స్ అయితే మాత్రం అద్భుతంగా ఉన్నాయండి. కలర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది colour. Each one sari pricing వచ్చేటికి 1499 అండి. ఇది పింక్ కలర్, ఇది బచ్చల పండు కలర్. కలర్ వేరియేషన్ ఉంది, మీరు చూసుకొని తీసుకోండి. పింక్ కలర్ ఎంత బాగుంది చూడండి శారీ. మంచి ఒకలాంటి పేస్టల్ బ్లూ, అదే ఒకలాంటి స్కై బ్లూ కలర్ అండి. ఇది కూడా బాగుంది, రిన్ సోప్ కలర్ అనమాట. 1499. సంపెంగ గ్రీన్ ఇంకొక పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. సేమ్ ప్యాటర్న్లో సంపెంగ గ్రీన్ ఉంది. మీకు కలర్ అర్థం అవ్వాలని నా దగ్గర రెడీగా ఫ్లవర్ ఉంది కదండి, జస్ట్ నేను మీకు అర్థం అవ్వాలని చూపించాను. ఫ్లవర్ లక్కీగా ఉంది కాబట్టి చూపించగలిగాను. పింక్ కలర్ అండి, ఎంత బాగుంది చూడండి డిజైన్. 1499కి ప్యూర్ బనారసి టిష్యూ అండి. మీరు తీసుకోవాలన్నా కూడా ఈ ప్రైజింగ్కి ఇంకా రావండి. నేనైతే డ్యామ్ షూర్ చెప్తాను, ఈ ప్రైజింగ్కి ఇంకా రానటువంటి శారీస్. చాలా బాగుందండి శారీ. అన్నీ కూడా సేమ్ ప్యాటర్న్లో మీకు కలర్స్ అనమాట. నేను ఒకే ప్యాటర్న్లో మీకు కలర్స్ చూపిస్తున్నానండి. మరూన్ కలర్ ఇది, సో ఇది వచ్చరికి బ్లూ కలర్ అండి. ఎక్కడైనా చిన్న మిస్టేక్ తగిలితే తగలొచ్చు, లేకపోతే లేదు. బట్ ఎక్కడైనా మిస్టేక్ ఉంటుందని తీసుకోండి దయించి, ఎందుకంటే ఎక్కడైనా తగలకపోతే ప్రాబ్లం లేదండి, తగిలితేనే ప్రాబ్లం. మీరేం చెప్పలేదు కదా మేము అందుకే తీసుకున్నాం అనకూడదు మమ్మల్ని. చాలా బాగుందండి శారీ. దీనికి డోలా బ్లౌజ్ అయితే ఇచ్చారు. ప్యూర్ బనారస్ టిష్యూస్ అండి, ఇవన్నీ కూడా ఒరిజినల్ బనారస్ టిష్యూస్ వస్తాయి. ఫ్యాబ్రిక్ టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. ఇలా ఉంచారు కనబడుతుంది. ఇలా చూస్తే మీకు ఇదిగోండి, ఇలా చూస్తే వైన్ కలర్ మీద మనకి గోల్డ్ అనేది హైలైట్ అవుతూ వస్తుంది అనమాట, ఒకలాంటి షేడు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో చీర. ఇలాగా
పళ్ళు.
ఇది పళ్ళు, ఓవరాల్ శారీ. బ్యూటిఫుల్ శారీస్ అయితే బ్యూటిఫుల్ శారీస్ అండి. బ్యూటిఫుల్ లేడీస్కి బ్యూటిఫుల్ శారీస్, అస్సలు మీ బడ్జెట్లో వచ్చేస్తాయి, మిస్ అయితే చేసుకోవద్దండి. ఆరెంజ్ రెడ్, ఇది కూడా బాగుంది. ఇది కూడా ఆరెంజ్ రెడ్డేనండి మీకు. ఇది ఒక డిజైన్. ఈ క్వాలిటీలో మీకు ఈ ప్రైజింగ్ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి, అంత మంచి ప్రైజింగ్ అనమాట మీకు. లావెండర్ కలర్ అండి, same pattern lavender colour. Design చాలా బాగుందండి. సో అందుకని చెప్పేసి నేను ఈ ఆకుల డిజైన్ మరీ మరీ తీసుకున్నా. పీచ్ కలర్ అమ్మా,
ప్లెయిన్.
వేసే ప్లెయిన్ వేసి. సో ఇది ప్లెయిన్ అండి, ప్లెయిన్. మీకు ఎవరన్నా ప్లెయిన్స్ కావాలి, మాకు వీవింగ్ వద్దు, జస్ట్ మనకి ప్లెయిన్సే కావాలి, కొంచెం ఇంకా నాకు సింపుల్గా కావాలనుకునే వాళ్ళు గో ఫర్ it అండి. 1350 ప్రైజింగ్, 1350 అండి. పడ్డ కాస్ట్ సేల్ అండి. నిజంగా మీరు నమ్మరు, కాస్ట్ సేల్కి పడిన ప్రైస్కి ఇచ్చేయడం, ఎందుకంటే ప్లెయిన్ కాబట్టి మేము ఆ ప్రైస్కి అయితే ఇస్తున్నాం 1350. ఇది ఒక కలర్ ఉంది, ఇది ఒక కలర్ ఉంది, అండ్ ఇది ఒక కలర్ ఉంది. మీరు షాప్స్కి వెళ్ళి తీసుకున్నారంటే ఈజీగా 4000 పెట్టి తీసుకోవాలండి, ఇది మాత్రం గ్యారంటీ. మంచి పీచ్ కలర్ అండి, ఇది కూడా భలే ఉంది కలర్ కాంబినేషన్, కొత్త కలరు, డార్క్ బ్లౌజ్ వేసుకుంటే ఇది కూడా చాలా బాగుంటుందండి శారీ. సో లావెండర్ కలర్ అండి, లావెండర్ కలర్. ఇవి ఇంతేనమ్మా, ఇంకా
ప్లెయిన్ అండి.
ప్లెయిన్ ఒక 5 శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఇది వచ్చేటడికి ఇది ఒకసారి నేను శారీ చూపిస్తానండి. ఇది టిష్యూ మీనా, కాకపోతే ఇది ఒక చోట డ్యామేజ్ ఉందండి. ఇదిగోండి, ఇది డ్యామేజు, ఇది టిష్యూ మీనానేనండి, డ్యామేజ్ ఉంది. బట్ ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, నో ప్రాబ్లం. ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుందండి, దానికి కూడా ప్రాబ్లం లేదు. మరి ఇంత హెవీ శారీ ఏదో ఒక మిస్టేక్ అయితే తగులుతుంది కదండి. ఇదిగోండి ఫుల్ ఆఫ్ మీనా వస్తుంది టిష్యూ శారీకి.
నాకు తెలిసి మిస్టేక్ కూడా మీకు షోల్డర్ పైకి వెళ్ళిపోద్దండి, భుజం పైకి వెళ్ళిపోద్ది. ఇదిగోండి, ఇక్కడేమో కొంచెం ఒక పోగు లేచినట్టుంది, ఇక్కడ మాత్రం ఖచ్చితంగా మిస్టేక్ అయితే ఉందండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. ప్రైజింగ్ అదే సేమ్ ప్రైజింగే వస్తుంది. ఇదిగోండి, ఇది ఒక శారీ. వీటిల్లో కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ పీసెస్. ఇప్పుడు ఏవైతే మేము చూపించామో వీడియోలో చూపించినటువంటి శారీస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి. దీనికి దీనికి కలర్ వేరియేషన్ అయితే ఉందండి. అండ్ డిజైన్ కూడా ఒక్క ఇదిగోండి, ఇంత రవ్వ. ఇది వైన్ కలరు, ఇది డార్క్ వైన్ కలరు, చాలా థిక్ వైన్, ఇది నార్మల్గా వైన్ కలరు. సో ఇవి అవైలబిలిటీలో ఉన్నటువంటి కలెక్షను. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా రీజనబుల్ అనుకుంటే తీసుకోండి. చక్కగా వాషబుల్ శారీసే, ప్రాబ్లం లేదు. చక్కగా హ్యాండ్ వాష్ చేసుకోవడమా షాంపూ వాష్ చేసుకుంటే కొన్నాళ్ళు ఉండిపోతాయండి చీరలు అనేవి. అది మనం వాష్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది ఏ క్లాత్కైనా కూడాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 1499 అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్మెంట్లో వస్తే don't miss collection అండి. Best quality, best price. Wanting ఉంటే మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.